ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పన్నెండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనం. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సను జోడు తొడుక్కొని నిలువబడుడి. వ్యాఖ్యానాంశం సువార్త సంబంధమైన చెప్పులు. వ్యాఖ్యానాంశం సువార్త సంబంధమైన చెప్పులు. చాలా రకాల పనులకు వాటికి తగిన పాదరక్షలు అవసరం. వాటిని ధరించటం వలన ఆ పనులు మరింత ప్రభావవంతంగా నిర్వహించడమే గాక భద్రత కూడా చేకూరుతుంది. నిర్మాణ రంగంలోని కార్మికులు ముందు భాగములో ఇనుము అమర్చబడిన బూట్లు ధరించాల్సి ఉంటుంది. అయితే బ్యాలే నృత్యం చేసే నృత్యకారులు సూదిగా మొనతేలిన బూట్లు ధరిస్తారు. అలా కాకుండా వారు ధరించాల్సిన బూట్లను మార్చివేస్తే వారి పనితీరు తీవ్రంగా భంగపడుతుంది. అలాగే క్రైస్తవులకు కూడా ప్రత్యేకమైన పాదరక్షలు ఉన్నాయి. అవి ఏవంటే సమాధాన సువార్తకు సిద్ధ మనస్సును, సిద్ధపాటును కలిగించే చెప్పులు. దేవుని సర్వాంగ కవచములో ప్రతి భాగము ముఖ్యమైనదే. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని పౌలు దీనిని దృఢపరుస్తూ ఉన్నాడు. యుద్ధానికి వెళ్లే సైనికుడి గురించి ఒకసారి ఆలోచించండి. అతడు తనకు అవసరమైనవన్నీ అమర్చుకొని చివరకు చెప్పులు లేకుండా యుద్ధానికి పరిగెత్తాడు అనుకోండి, అది ఖచ్చితంగా ప్రతికూలంగా ఉంటుంది. దానివలన అతడు యుద్ధం అంత ప్రభావవంతంగా చేయలేడు. అదేవిధంగా ఒక క్రైస్తవుడు సత్యము, నీతి, విశ్వాసము, రక్షణ మొదలైనవన్నీ కలిగి ఉండి సమాధాన సువార్తతో సిద్ధపడకపోతే అతడు తప్పనిసరిగా చెప్పులు లేని కాళ్లతో తిరుగుతున్నట్లే. శత్రువు మన మీద దాడి చేస్తున్నాడు గనక దేవుడిచ్చు సర్వాంగ కవచము మనకు ఎంతైనా అవసరం. ఈ విధంగా జరుగుతున్నప్పటికీ మనం సమాధానం కోసం భారం కలిగి ఉండాలి. అంతేగాక సువార్త లేకుండా నిజమైన సమాధానం లేదు. క్రీస్తు మన పాపం కోసం మరణించి సమాధిని జయించి తిరిగి లేచాడని ఇతరులతో పంచుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? రోమాపత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో పౌలు సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని చెప్పగలిగాడు.
సువార్త గురించి మనం సిగ్గుపడుతున్నామా? మనం ఏ రంగంలో ఉన్నప్పటికీ రక్షణ క్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుందని సువార్తను సరళంగా ఇతరులకు చెప్పవచ్చు. ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని యెషయా గ్రంథములోని ప్రవచనాన్ని పౌలు రోమాపత్రిక పదో అధ్యాయము పదిహేను వచనంలో ప్రస్తావించాడు. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.